వీసీ పోస్ట్ అంటే చాలా పైరవి ఉంటే తప్ప రాలేని పరిస్థితి ఉండేది. సో ఇప్పుడు ఇదంతా అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఏదైతే ఉందో అదంతా జెన్యున్గానే జరిగిందంటారు.
ప్రాసెసింగ్. అవును,
సో మీరు పైరవి కోసం ఎవరిని ఎక్కడ కాంటాక్ట్ అవ్వలేదు.
నేను ఎవరైనా కాంటాక్ట్ అయినా this is my biodata.
Okay,
For example మీరు ఒక మంచి పొజిషన్ ఉన్నారు, sir this is my biodata, నేను 2 నిమిషాలు రిజిస్టర్ చేసినాను, మీరు నాది మెరిట్ ప్రకారం కన్సిడర్ చేయండి.
కన్సిడర్ చేయండి.
అంతేకాని పైరవి అంటే పైరవి is completely different. Merit లేకుండా ఎంత పెద్ద పైరవి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత పెద్ద పైరవి ఎవరు చేసి, జనరల్గా మాట్లాడుతున్నాను, merit is very very important. You can go and you can show, sir this is my merit, this is my, ఇది నేను ఇక్కడ చెప్పింది తప్పు లేదు కదా, నేను ఇక్కడ 2 నిమిషాలు చేస్తాను సార్, నాది కన్సిడర్ చేయండి అంటే it is not పైరవి.
yes, అవును అవును అవును,
నేను ఎక్కడ ఏం లేదు, నేను ఎక్కడ ఏం చేయలేదు, డిగ్రీ సెకండ్ క్లాసు, తర్వాత ఇంటర్మీడియట్ థర్డ్ క్లాసు, నాది మీరు నాది throughout academic year I'm first rank holder.
అదే అదే. ఈ మెరిట్తో పాటు సామాజిక సమీకరణాలను ఒక పదం వాడారు. ఆ సామాజిక సమీకరణాలు కూడా మీకు కలిసి వచ్చినాయి అంటారు.
అవునండి, అవునండి, కలిసి వచ్చినాయి అనుకుంటున్నాను.
ఎస్, అంటే సామాజిక సమీకరణాల బేసిక్గానే ముఖ్యమంత్రి గారు అటు మెరిట్ని చూస్తూ
Oh not only, not try to understand, not only సామాజిక సహకరణ కూడా వివిధ కేటగిరీలో ఎంతో వందల మంది ఉంటారు, దాంట్లో కూడా మెరిట్. ముఖ్యమంత్రి గారు చెప్పింది మెరిట్ ప్లస్ సామాజిక సమాజం.
అదే మెరిట్ సామాజిక సమీకరణాలు అవి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటే మీకు So మీకు కలిసి వచ్చింది సామాజిక సమీకరణం అనేది మీకు కలిసి వచ్చింది.
Yes yes, you're right, you're right. అదే ఎస్ ఎస్ ఎస్, నేను ఖచ్చితంగా చెప్పగలను, నేను అబద్ధం మాట్లాడే అవసరం లేదు అట్లా.
సార్ మరి మీది పాలమూరు అయినప్పుడు అక్కడ యూనివర్సిటీకి తీసుకోవచ్చు కదా సార్?
ఇప్పుడు చాలా మంచి క్వశ్చన్ వేస్తున్నారు. సో నేను పుట్టింది పెరిగింది అంతా పాలమూరే.
లేదు.
అంటే నాకు మనసులో ఒక చిన్న సొంత జిల్లా వచ్చింటే బాగుండే, బట్ ఒకటే వీసీ పాలమూరన్న వీసీనే, శాతవాహన వీసీనే, మహాత్మా గాంధీ.
అవును.
సో భగవంతుడు మళ్ళా మరొకసారి శాతవాహన యూనివర్సిటీకి సేవ ఒకసారి 2 సంవత్సరాలు సేవ చేస్తాను, మరొకసారి ఇక్కడే సేవ చేయమని పంపించినారు. పోతే ఆ మహబూబ్నగర్ కాబట్టి ఇంకోటి జనరల్గా ఎక్కడ వాళ్ళని అక్కడ జనరల్గా ప్రిఫర్ చేయరన్నమాట.
ఓకే, నాన్ local
ఇప్పుడు మీది వరంగల్ అంటే karimnagar, karimnagar అంటే అట్లేదు, నేను local ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి vice answer is vice, I'm happy.
local ప్రాబ్లమ్స్ వస్తాయని ఒకటి. Okay, that మళ్ళీ మీకు ఇక్కడ ఒక చేసిన అనుభవం కూడా ఉంది.
అది ప్లస్ పాయింట్.
సో అది మీకు కలిసి వచ్చే అవకాశం.
ఇప్పుడు నేను కొత్తగా వస్తే నాకు స్టడీకే ఇక్కడ ఒక 6 నెలల టైం పట్టేది. ఇప్పుడు మీరేం తెలియదు, మీరేం తెలియదు, మీరేం తెలియదు, ఎవరు ఎలాంటి వ్యక్తి అంటే స్టడీకి it will take 3 to, నాకు ఆ స్టడీ పీరియడ్ ఇక్కడ కలిసి వచ్చిందన్నమాట అట్లా.
అవును, ఎగ్జాక్ట్లీ. అవును, కలిసి వచ్చింది.